అందరికీ నమస్కారం. ఈరోజు పంచలింగాల గురించి తెలుసుకుందాం. ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టుకుంటే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఓం మాత్రే నమ పెట్టండి. పంచలింగాలు. పరమేశ్వరుడు లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఆ లింగ రూపాన్ని దర్శించుకునే వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అందులో కీలకమైన పంచలింగాలు పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం అని పంచభూతలింగాలు అంటారు. మొదటిది పృథ్వీలింగం. ఇది మట్టిలింగం. కంచిలో ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అంటారు. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠించబడినది. ఇక్కడను అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ పీఠాల్లో ఇది ఒకటి. రెండవది ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబరం క్షేత్రంలో ఉన్నది. ఆకాశలింగం దర్శనం రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనముండదు. అందువలనే చిదంబర రహస్యమనే పేరు వచ్చినది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. మూడవది జలలింగం. ఈ లింగం క్రింద ఎప్పుడూ నీటి ఊట ఉండటం వలన దీనిని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోన తిరుచిరాపల్లికి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక నివారణ కోసం పరమేశ్వరుడు పరమేశ్వరుడు జంబుక వృక్షం కింద తపస్సు చేసినందుకే ఇక్కడ శివునికి జంబుకేశ్వరుడని పేరు వచ్చెను. నాలుగవది అగ్నిలింగం. తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నమలై క్షేత్రంలో అగ్నిలింగం ఉన్నది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి అగ్నిలింగం రూపంలో శివుడు ఉన్నాడు. ఈయన పేరే అరుణాచలేశ్వరుడు. అమ్మవారి పేరు అపిత కుచాంబ అని అంటారు. ఐదవది ఐ వాయులింగం. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీ కాళహస్తి స్వా స్వామి పేరు ఆలయంలోని లింగమే వాయులింగం. ఈయన పేరే కాళహస్తీశ్వరుడు. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన క్షేత్రం ఇవే పంచభూతలింగాలకు ప్రసిద్ధి చెందినవి అని అంటారు.